Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పూర్ణం బోర్లు. పూర్ణం బోర్లకి మనం ఏ విధంగా పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకి విరిగిపోకుండా వస్తాయి అనే దానికోసం అనేది నేను చేసి చూపిస్తాను. నేను దానికి టూ బౌల్స్ పచ్చిపప్పు తీసుకున్నాను. ఈ బౌల్ తోటి నేను టూ బౌల్స్ తీసుకున్నాను. టూ బౌల్స్ పచ్చిపప్పుకి నేను వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టేసాను. ఇది మనకి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనకి మెత్తగా ఉడికిపోవాలి. పప్పు అనేది, పెసర పచ్చిపప్పు అనేది మనకి ఎంత సాఫ్ట్గా ఉడికితే అంత బాగా టేస్ట్ బాగుంటుంది చేసుకోవడానికి మనం. కాబట్టేసి ఇది త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని వదిలేద్దాం. మనకి కుక్కర్ విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ టూ విజిల్స్ వచ్చినాయి. ఇంకొక టూ విజిల్స్ రాకలోనే మనం ఇంకొక విజిల్ వచ్చేస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రెషర్ పోయేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ప్రెషర్ పోయిన తర్వాత మనం దాన్ని తీసి పప్పు తీసుకోవడం ఎట్లా అనేది నేను చూపిస్తాను. మనకి ఇలా మంచిగా ఉడికిన పప్పు మెత్తగా ఉడికిపోయినాయి. మెత్తగా ఉడికిపోయిన వాటిని ఇలా ఒక జల్లెడ వస్తుంది. మన పూర్ణ పూర్ణాలు చేసుకోవటానికి అని అడిగితే షాపుల్లో మనకి దొరుకుతుంది ఇది. దీంట్లో మనము ఈ పప్పు ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేసేయాలి. చల్లారితే మనకి పప్పు అనేది మెత్తగా రాదు. మనకి ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేసేసుకుంటే మనకి ఎక్కడ తినేటప్పుడు పప్పు అనేది తగలదు. ఇంకొకటి పొట్టలో నొప్పి అనేది మనం ఎన్ని తిన్నా కానీ కూడా మనకి పొట్టలో నొప్పి అనేది గ్యాస్ ఫామ్ అవటం అనేది అట్లాంటివి ఏమి కూడా ఉండవు దీనికి. కాబట్టి ఇలా చే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. ఇలా ఇలా మనకి పౌడర్ లాగా వచ్చేస్తుంది మొత్తం. మనకి ఇలా పౌడర్ పౌడర్గా పడిపోతుంది. అట్లానే పప్పు మొత్తం కూడా చేసేసుకుందాం. మనకి ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది మిశ్రమం. మనకి ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మనం బెల్లం కొలత వేసుకొని వేసుకోవాలి. రెండు కప్పులు నేను పప్పు తీసుకున్నాను కదా, కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. లేదు తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే మటుకు రెండు కప్పులు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. నేనైతే కప్పున్నర బెల్లం వేస్తున్నాను. కప్పున్నర బెల్లం సరిపోతుంది, పర్ఫెక్ట్ స్వీటు. లేదు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక టూ కప్స్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిని మనం స్టవ్ పైన పెట్టుకుందామా.
స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ పై పెట్టేసుకొని ఇది మనకి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యి మనకి బెల్లం కరిగిపోయి పాకం లాగా వస్తుంది. అప్పటి వరకు దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా రెడీ అయిన దాంట్లో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూడండి పాకం మనకి గట్టిగా ఎట్లా వచ్చేసిందో. మనం ఇట్లా చేసుకున్నామంటే ఎప్పుడు కూడా ఇది మనకి వన్ మంత్ స్టోర్ చేసుకున్నా కానీ పాడవకుండా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి పొట్టలో నొప్పి, గ్యాస్ ఫామ్ అవటం అట్లాంటి ఏమీ ఉండవు ఎన్ని తిన్నా కానీ. ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. ఇలా మెత్తగా ఇంకా కొంచెం ఇంకొక టూ మినిట్స్ ఉంటే రెడీ అయిపోతుంది మనకి. మనకి రెడీ అయిందా మనకి రెడీ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి మనకి రెడీ అయిందా లేదా అనేది చూసుకోవాలి అంటే ఇలా మనం ఉండలాగా చేస్తే మన చేతికి అంటుకోకుండా వచ్చింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇలా మనకి చేతికి అంటుకోకుండా ఉండ అయిపోవాలి, అప్పుడు మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మనం పూర్ణం బూరెలు వేసుకుందాం. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని ఇలా మనం బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి గోధుమ పిండి. గోధుమ పిండి ఉండ సైజు మనకి పూర్ణం సైజు ఒకేలాగుంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయి. తక్కువ తీసుకోకూడదు, కొంచెం ఎక్కువే తీసుకోవాలి. గోధుమ పిండి కన్నా కూడా పూర్ణం సైజు మనకి పెద్దగా ఉండాలి, అప్పుడు మనకి బాగా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎలా చుట్టుకోవాలి అనేది చేసి చూపిస్తాను. కొంచెం పొడిపిండి అద్దేసుకొని మనం ఇలా గుంటలాగా చేసుకోవాలి. ఇలా గుంటలాగా చేసుకున్నాం అనుకుంటే మనకి పైన పల్చగా వస్తుంది, మధ్యలో మందంగా ఉంటుంది. మనం ఈ పూర్ణాన్ని ఇట్లా పెట్టేసేసి ఇలా లోతుగా మనం లోతుగా ఒత్తుకుంటూ గోధుమ పిండిని పైకి తెచ్చుకోవాలి. పూర్ణాన్ని లోపలికి ఒత్తేసుకోవాలి. అప్పుడు మనకి విడిపోకుండా బయటికి రాకుండా పూర్ణం అనేది ఇలా ఇలా పూర్ణం అనేది మనం ఒత్తే ఒత్తేసుకున్నాము అంటే చూడండి మనకి ఇలా బాల్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిందాన్ని మనం చపాతీ లాగా ఒత్తేసుకోవటమే. మనం నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకుందాము. మనం చపాతీ రుద్దేసుకునే లోపు మనకి ఇది అయిపోతుంది. ఇది ఇంకొక ఈజీ ప్రాసెస్ ఏంటంటే మనం పూరి ప్లేస్తో కూడా చేసుకోవచ్చు. అది నేను మీకు నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మటుకు నేను చపాతీ పీట మీద చూపిస్తున్నాను. కొంచెం పొడిపిండి వేసేసుకొని రుద్దుకుందాం.
మనం ఇలా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, చూడండి మనకి పూర్ణం అనేది బయటకి ఎక్కడికి రాకుండా గోల్గా మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం రెడీ చేసుకున్న దాన్ని మనం వేడి వేడి తవ్వ మీద వేసేసుకొని నెయ్యితోటి కాల్చుకుందాం. నెయ్యితోటి కాల్చుకుంటే బొబ్బట్లు సూపర్గా ఉంటాయి. మనం నెయ్యితో కాల్చుకుందాం. మన తవ్వ వేడైపోయింది, తవ్వ పైన వేసేస్తున్నాను. మనకి చూడండి పూరీలాగా పొంగుతూ ఎలా వస్తున్నాయో. ఇలా మనం రెండు సైడ్లో నెయ్యి అప్లై చేసుకొని నెయ్యితోటి కాల్చుకోవాలి. నెయ్యితోటి కాల్చుకున్నామంటే మనకి టేస్ట్ సూపర్. చూడండి ఎట్లా పొంగుతున్నాయో మనకి. మనం ఓపెన్ అవ్వకుండా చేసుకున్నాము అంటే మట్టుకు మనకి ఇలా పొంగుతూ వస్తాయి. ఇలా మనకి ఎన్ని బొబ్బట్లు కావాలంటే అన్ని బొబ్బట్లు ఇలా నీట్గా రెడీ చేసేసుకోవచ్చు. అట్లానే సాఫ్ట్గా కూడా వస్తాయి. చూడండి ఎక్కడ మనకి పూర్ణం అనేది బయటికి పోకుండా నీట్గా ఉంది. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. పండగలప్పుడు ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.